అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ రెండవ తారీఖున పొలాల అమావాస్య అనేది వస్తుంది. ఇది శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రావడం వల్ల దీన్ని పొలాల అమావాస్య అని అంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం మనకి అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని సోమవతి అమావాస్య అని కూడా పిలుస్తుంటారు. అయితే ఇది శ్రావణ మాసంలో వచ్చిన అమావాస్య కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన అమావాస్య అని కూడా చెప్పవచ్చు. మన జన్మ జన్మంతలా ఏర్పడే దరిద్రాన్ని అంతా కూడా పోగొట్టి అమావాస్య అని కూడా చెప్తుంటారు మన పెద్దలు. ఎందుకంటే ఈ అమావాస్య ప్రత్యేకత వింటే మనందరికి కూడా ఈ అమావాస్య ఒక ప్రాముఖ్యత తెలుస్తుంది. కొన్ని పురాణాలలోని ఈ విధంగా చెప్పబడింది. ఈ పొలాల అమావాస్య రోజు శివు శివుడికి రెండు కాకులు జతగా కలిపి ప్రదక్షిణ చేసేయట. అలా ప్రదక్షిణ చేయడం వల్ల అది కాశీలోని ఒక రాత్రిగా జన్మించారట. అదేవిధంగా చీమలు కూడా ఈ శివాలయంలో ఈ అమావాస్య పూట ప్రదక్షిణ చేయడం వల్ల ఒక రాజ్యానికి మహారాజే పుట్టాయట ఆ చీమలు. అంత విశిష్టమైంది ఈ సోమాల అమావాస్య ఒక ప్రత్యేకత. అందులోని సోమవారంతో కలిసి వచ్చిన అమావాస్య కాబట్టి ఆ రోజు విశేషంగా శివ అభిషేకము, శివ పూజ, అదేవిధంగా శివ ప్రదక్షిణ, అన్నిటికంటే ముఖ్యమైనది శివ ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఈ జీవితంలో వచ్చే దరిద్ర కష్టాలన్నీ కూడా దూరం అవుతాయని చెప్తుంటారు. అంటే ఇది కలియుగం కాబట్టి ఈ కలియుగంలో మనము ఇంకొక జన్మలో ఏ విధంగా పుడతామో అన్నది తర్వాత విషయం కాబట్టి ఈ జన్మలో మనం అనుభవించే కష్టాలన్నిటి కూడా దూరం అవుతున్నాయని, ఈ విధంగా ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఈ ఇది బాధలన్నీ కూడా దూరం అవుతాయని చెప్తుంటారు. అదేవిధంగా ఈ పొలాల అమావాస్య రోజు మనకి గ్రామ దేవతలకి నిమ్మకాయల మాలను సమర్పించిన, పెరుగన్నాన్ని సమర్పించిన విశేషమైన మనకు అనుగ్రహం దక్కుతుందట. మన జాతకంలో ఉండే రాహుకేతుల దోషాలన్నీ తొలగడమే కాకుండా వివాహం అవలేని వారికి త్వరగా వివాహమయ్యే ప్రాప్తి కలుగుతుందట. అది నిమ్మకాయల దా దండ మాల ఇవ్వడం వల్ల భార్యాభర్తలు వివాహమైన తర్వాత భార్యాభర్తలకి అండర్స్టాండింగ్ లేదు అనుకున్న వారు ఇలా నిమ్మకాయల మాలని ఇచ్చినట్లయితే వాళ్ళ సంసార జీవితం అన్నది సాఫీగా సాగుతుందట. అంత విశేషమైంది ఈ పొలాల అమావాస్య, సోమవతి అమావాస్య అని చెప్తుంటారు. మనం ఏం దీర్ఘకాలికంగా అనుభవిస్తున్న రోగాలన్నీ కూడా దానికి విముక్తి దొరకట్లేదు అనుకున్నవారు ఈ సోమాల అమావాస్య రోజు మన గ్రామ దేవతలకి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల ఆ రోగాల సమస్యల నుంచి విముక్తి పొందుతామంట. అంత విశిష్టమైంది. అయితే ఇవన్నీ చేయలేకపోయినా మన దగ్గరలోనే ఖచ్చితంగా శివాలయం అనేది ఉంటుంది. శివాలయంలోని ఒక మూడు ప్రదక్షిణలు చేసి వచ్చి ఆ శివయ్యకి నమస్కారం చేసి వచ్చినా చాలు, ఈ సోమాల అమావాస్య ఒక ఫలితం అనేది మనకు దక్కుతుంది. చేసే అభిషేకం కూడా మనం ఏ అమావాస్యకి ఏం చేయగలుగుతున్నామా చేయలేకపోయినా పర్వాలేదు, కాకపోతే ఈ అమావాస్యకి ఈ ఒక్క పని చేసి ఆ శివయ్య అనుగ్రహము, మన గ్రామ దేవతల అనుగ్రహం పొందడానికి ఆస్కారం చూపే ఒక అద్భుతమైన అమావాస్యని వృధా చేసుకోకండి. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.